మొత్తానికి భారత్కి పాకిస్తాన్కి మధ్యన చర్చలు అయితే ముగిశాయి. ఆ చర్చల్లో ఏం తేల్చారు అంటే, వాళ్ళు ఇప్పుడు మామూలుగా మనమైతే మనం చేసిన దాడుల్లోని వాళ్ళు వంద మంది ఉగ్రవాదుల దాకా చనిపోయారు. అంటే మనం చేసిందే ఉగ్రదాడి, మనం ఉగ్ర స్థావరాల మీదే మెయిన్గా టార్గెట్ చేసుకొని చంపడం వల్ల అంతమంది ఉగ్రవాదులు చనిపోయారు. అయితే మన సామాన్యుల మీద కానీ ఆ ఆర్మీ మీద కానీ మన కోపం ఏం లేదు. జస్ట్ మనల్ని ఉగ్రవాదులు చంపారు కాబట్టి మనం కూడా ఉగ్రవాదులు లేకుండా చేసేయాలి. అంటే ఇప్పటికే చాలాసార్లు వాళ్ళు మన దగ్గరికి వచ్చి మన దేశానికి వచ్చి దొంగదాడులు చేయడం, చాలా మంది చంపేయడం జరిగింది. అందుకని డైరెక్ట్గా మనం ఉగ్రవాదులతోనే పోరాటం చేస్తున్నాం కాబట్టి వాళ్ళనే చంపాలనుకున్నాం కాబట్టి వాళ్ళనే చంపుతున్నాం అనుకోండి. అదంతా పక్కన పెడితే, అయితే ఈ చర్చల్లో కూడా మనం కోరుకున్నది మన ఆ ముగ్గురు ఉగ్రవాదుల్ని అప్పగించాలని. అంటే మన దేశం మీద ఇప్పటికే దాడి చేసి చాలా మందిని చంపేశారు కదా, ఆ ముగ్గురు ఉగ్రవాదుల్ని నేను నిన్న వీడియోలో కూడా చెప్పాను వాళ్ళు ఎవరు ఎవరు ఏంటి అని. ఆ ముగ్గురు ఉగ్రవాదుల్ని వాళ్ళని మన దేశానికి అప్పచెప్పాలని, అలాగే పీఓకేని మనకు అప్పచెప్పాలని ఇయే కోరుకుంటున్నాం మనం. అయితే పాకిస్తాన్ ఇప్పటికే వాళ్ళ దేశంలోని ఒక ప్రచారం కూడా చేసిందట, ఆ ఉగ్రవాదిని అప్పగిస్తే కనుక పద్నాలుగు కోట్ల రూపాయలు నజరానాన్ని ప్రకటించింది. అయితే వాళ్ళు మన డిమాండ్ తీరిస్తే కనుక ఖచ్చితంగా మనం కూడా ఆ యుద్ధాన్ని ఆపేస్తాం. ఇదే చర్చల్లోని ముఖ్య పాయింట్. వాళ్ళకి ఏం డిమాండ్స్ లేవు, మన డిమాండ్స్ మాత్రం వాళ్ళు తీర్చాలి అంతే. దాంతోనే మనం ఆగుతాం, అంతకు మించి ఏమీ లేదు. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.